పదలో అండగా ఉంటామని ముంపు ప్రాంతాల ప్రజలకు భరోసా ఇచ్చారు 31వ డివిజన్ కార్పోరేటర్ మామిండ్ల రాజు. 31వ డివిజన్లోని ముంపు ప్రాంతాల్లో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆదేశానుసారము హనుమకొండ కలెక్టర్ స్నేహ శబర్షి సహకారంతో వరదల్లో చిక్కుకున్న కాలనీలను ఆహార పొట్లాలను కార్పొరేట్ రాజు పంపిణీ చేశారు. ఇంకా ఎంతటి ఆపద వచ్చినా ఓ అన్నగా మీకు అండగా ఉంటానని, డివిజన్ ప్రజలు ఎలాంటి ఆధైర్యపడవద్దని, కాలనీలలో వరద సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయని చెప్పారు. ఇక వర్షం తగ్గినా కూడా వరద ఉధృతి అలాగే ఉందని, మీకు ఏ సహకారం కావాలన్నా తనకు నేరుగా ఫోన్ చేయాలని కార్పొరేటర్ కోరారు.
వీళ్ళు తిరగడానికి పోతారు.
మరి ఇది ఎక్కువ అయిపోగానే మనం కూడా కార్పొరేటర్ కూడా ఉన్నారు. ఈ గల్లీ ఉన్నోళ్ళకు నీళ్ళను ఏం పట్టుకోపోతలేరు కదా వాళ్ళు, ఏమన్నా ఇచ్చేస్తారన్నా కానీ.